వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పిచ్చి ఉండేది. ఆయన ఏం పని చేసినా ఆ పని మీద ఆయన ఫోటో కానీ లేకపోతే ఆయన పేరు కానీ వేయించుకునేవారు. దానికి ఎగ్జాంపుల్గా రైతులకు ఇచ్చినటువంటి పట్టాదారు పాస్బుక్ల మీద ఆయన ఫోటో ఉండేది. అదేవిధంగా ఆయన పేరు కూడా ఉండటం జరిగేది. అలాగే సరిహద్దు రాళ్ళు వేశారు, జగనన్న రాళ్ళు, వాటి మీద కూడా పేరు ఫోటో ఏదో వేయించుకోవటం జరిగింది అప్పుడు. అదేవిధంగా రేషన్ కార్డుల మీద ప్రతి విషయంలోని ఆయన పేరు కానీ ఆయన ఫోటో కానీ ఉండాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉంటారు. ఇంకా 30 ఏళ్ళు కదా శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయనే ఉండిపోతారు కాబట్టి ప్రతి దాని మీద ముద్ర ఏం చేసుకున్నారు. అల్లరి మూవీలో ప్రభాస్ ముద్ర వేస్తాడు కదా, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ముద్ర 5 ఏళ్ల పాటు వేసుకున్నారు రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ వాటి మీద. ఈ సంస్కృతి ఈ పట్టాదారు పాస్బుక్లు, సరిహద్దు రాళ్ళు, లేకపోతే రేషన్ కార్డులు వీటి మీద వరకు ఆగిపోయి ఉంటే సరిపోయేది. కానీ విద్యా వ్యవస్థలో కూడా వచ్చేసింది. దీని మీద నిన్న Nara Lokesh గారు గత ప్రభుత్వం విద్యా వ్యవస్థలో ఏ విధంగా పనిచేసింది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని మీద మాట్లాడడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే బ్రాండింగ్లు వేసుకున్నారో పుస్తకాల మీద ఏ అయితే టెక్స్ట్ బుక్లు ఉంటాయో వాటి మీద ఒక 5-6 పేజీల్లో వీళ్ళ డీటెయిల్స్ ఉండేయంట, జగన్మోహన్ రెడ్డి గారి తదితరి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో
ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ మిస్ అవుతారు చెప్పండి? మాజీ ముఖ్యమంత్రి గారు మంచి ఫోటో పెట్టుకుని నవ్వుతూ,
స్వయంగా Nara Lokesh గారు అసెంబ్లీ సమావేశాల్లో చూపిస్తూ మాట్లాడారు. బెల్ట్ మీద జగన్మోహన్ రెడ్డి గారి పేరు, చిక్కీల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పేరు, అదేవిధంగా గుడ్డు మీద రాజశేఖర రెడ్డి గారి ముద్ర అంట, బ్రాండింగ్. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు కాదు, శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఇష్టం వచ్చిన చోట ఇష్టం వచ్చినట్టు బ్రాండింగ్ వేసుకున్నారు. ఈవెన్ పిల్లలకి ఇచ్చినటువంటి వర్క్ బుక్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉండేది. దాని మీద అచ్చెన్నాయుడు గారు కూడా కామెంట్ చేయడం జరిగింది. సభలో ఉన్న వాళ్ళందరూ నవ్వారు ఆ కామెంట్స్కి.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో
ఆ ఫోటో కూడా ఎలాగొని చూడండి అధ్యక్ష, నెల తప్పిన బాలు లాగా ఉన్నది చూడండి.
ఎట్లా అంటే.
ఈ విధంగా గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం, పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో తీర్చిదిద్దేద్దాం ఏయో చెప్పుకొచ్చారు. అంటే దేశంలో ఎక్కడా ఇంగ్లీష్ మీడియం లేదు, కొత్తగా ఆంధ్రప్రదేశ్లోనే తీసుకొచ్చాం, మన పిల్లలందరికీ ఇంగ్లీష్ నేర్పించేస్తున్నాం అని చెప్పి ఏదో సాకులు చెప్పుకుంటూ ఉండేవారు. ఈ విధంగా అడ్డగోలు పనులన్నీ చేసేవారు. పిల్లలకి ఇచ్చే వాటి మీద ప్రభుత్వం ముద్ర ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముద్ర ఉన్నది అంటే ఓకే, అక్కడి వరకు ఓకే. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారి పేరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడి ఫోటో అవసరం ఉంది. ఎంత ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ రాజకీయం అనేది పిల్లల మీద రుద్దకూడదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి స్కూల్ యూనిఫామ్లు నాణ్యతగా లేవు, అవి ఒక్క సంవత్సరం మాత్రమే మన్నేటట్టు ఉన్నాయని చెప్పి Nara Lokesh గారు మాట్లాడారు. అదేవిధంగా ఇప్పుడు ఆ స్కూల్ యూనిఫామ్లు కూడా మేము చేంజ్ చేయడం జరిగింది. నాణ్యమైన స్కూల్ యూనిఫామ్లు పిల్లలందరికీ అందజేస్తున్నాం. నా బిడ్డ ఎటువంటి యూనిఫామ్ అయితే నాణ్యమైన యూనిఫామ్ కట్టుకుని స్కూల్కి వెళ్తాడో అంతే నాణ్యమైన యూనిఫామ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలకు కూడా అందజేస్తామని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మోహన్ రెడ్డి గారు ఒకే ఒక పని చేయలేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి పథకం ఇచ్చాడు కదా, ప్రతి తల్లిని తన పేరుని పచ్చబొట్టుగా పొడిపించేసుకోమని చెప్పి కోరలేదు. అది మాత్రం సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి రాంది ఎందుకనే. పబ్లిక్గా అసెంబ్లీ సమావేశాల్లో గత ప్రభుత్వం ఏ అయితే బ్రాండింగ్ వేసిందో అదంతా క్లియర్ కట్గా చూపించడం జరిగింది Nara Lokesh గారు నిన్న అసెంబ్లీ సమావేశాల్లో. వీటి మీద వేటికన్నా సమాధానం చెప్పగలరా? చెప్పలేరు. పిల్లలకి ఎప్పుడూ నాణ్యమైన విద్య అందించే దాని మీద ప్రభుత్వం ఆలోచన ఉండాలి. అంతేగాని ఈ బ్రాండింగ్ పిచ్చేంటి? బెల్ట్ మీద బ్రాండింగ్, కోడిగుడ్డు మీద బ్రాండింగ్, చిక్కీల మీద బ్రాండింగ్, పుస్తకాల మీద బ్రాండింగ్, టెక్స్ట్ బుక్ మీద ఆయన ఫోటోలు, ఆయన చిట్టాలు, దేన్ని వదలలేదు. ఆ సరిహద్దు రాళ్ళు, లేకపోతే ఆ పట్టాదారు పాస్బుక్లు, లేకపోతే రేషన్ కార్డుల మీద ఏదో బొమ్మలో పేర్లు వేసుకున్నాడంటే అంతవరకు ఓకే. కానీ స్కూల్ పిల్లల విషయంలో కూడా ఈ విధంగా బ్రాండింగ్లు పిచ్చేంటో నాకు అర్థం కాలేదు. అందుకనే వాళ్ళకి 11 సీట్లు లభించినాయి. ఆ 11 సీట్లకి అందుకనే పరిమితం అయిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Nara Lokesh గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. వాళ్ళు కూడా బ్రాండింగ్ వేసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసుకోవచ్చు, లేకపోతే Nara Lokesh గారి పేరు వేసుకోవచ్చు, మంత్రిగా ఉన్నారు కదా. కానీ ఈరోజు వాళ్ళు ఆ పని చేయట్లేదు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగించారు. వీళ్ళ పేర్లు వేసుకోకుండా కేవలం ప్రభుత్వ లోగో వేసి మాత్రమే పాఠ్యాంశ పుస్తకాలు, బెల్టలో యూనిఫామ్లు, బ్యాగులు అన్నీ అందివ్వటం జరుగుతుంది. విద్యార్థులకి అందివ్వాల్సింది నాణ్యమైన చదువు మాత్రమే. దాని మీద మాత్రమే ఏ ప్రభుత్వం అయినా దృష్టి పెట్టాలి.